లీటర్లు into one nought five average petrol cost వేసిన అరవై మూడు వేల రూపాయలు నేను ఓన్లీ ఈ బండి కొన్న దగ్గర నుంచి, ఇంకా రిమైనింగ్ అన్నీ సపరేటు.
ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది బండి, ఆల్రెడీ రిజర్వ్కి వస్తుంది. బంక్ లేకపోతే అప్పుడు తెలుస్తుంది సరదా నాకు. ఫైనల్గా కెమెరా అయితే వచ్చింది. Thank you so much for Karthik, Guinness world record Karthik జై.
A few moments later.
చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే ఒక ట్రిప్కి వెళ్తున్నాను. బెంగళూరు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళలేదు, అన్నీ హడావిడి హడావిడిగా జరిగిపోతున్నాయి. టైం ఒక టెన్ థర్టీ అయింది. సో ఇప్పుడు ఏంటి అంటే మొత్తం సంస్థానం అంతా ఓపెన్ చేసి జాకెట్ అండ్ రిమైనింగ్ థింగ్స్ అన్నిటికీ ఛార్జింగ్, ఇదిగో మా ప్రేతాత్మ ఇక్కడ పడుకొని ఉంది. సో అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట.
One eternity later.
Hey hi hello good morning and welcome back to my channel. This is Avinash from Vizag ride with Avi. Right now నేనైతే ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఒక మంచి డెస్టినేషన్కి అయితే వెళ్ళబోతున్నాం ఈరోజు. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది కరెక్ట్గా అనుకున్నాను, ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ కానీ బట్ సిక్స్ అయిపోయింది. రైట్ now మనం వెళ్ళవలసిన డెస్టినేషన్ అయితే సెవెన్ అవర్స్ చూపిస్తుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. ఇది ఎక్కడ ఏంటి అన్నది ఆన్ the వేలో చెప్తాను నేను. సో ఖచ్చితంగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో వెళ్ళిపోదాం, చూద్దాం ట్రాఫిక్ ఎలా ఉంటుంది ఏంటి. నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ కల్లా ఉండదని అనుకుంటున్నాను, చూడాలి ఎంతవరకు ఇది అన్నది. మైక్ ఎంతవరకు వస్తుంది లేదో అన్నది నాకు కూడా తెలియదు, బట్ దీనికి చాలా సెటప్లే చేశాను ఇక్కడ, చూద్దాం.
అయిపోయి.
నీకు అర్థమవుతుందా?
మీకు అర్థమైంది కదా మొత్తానికి యాజ్ యూజువల్గా మన మైక్ ఏంటో ఏదో జన్మలో ఏదో చేసి ఉంటాను, అందుకే నాకు ఇలా అవుతుంది ఇప్పుడు. సో ఏంటంటే మొత్తానికి ఆయన ఇచ్చిన మైక్, ఆయన ఇచ్చిన అడాప్టర్ యూస్ చేసినా కూడా మొత్తానికి కలిపి బిస్కెట్ అయితే అయిపోయింది. సో రైట్ నో మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఆల్రెడీ ladakh లో మీట్ అయిన friends ఉన్నారు మనకి,
నా friends ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు. అంత పెద్ద రౌడీలా? అంతకంటే ఎక్కువ.
నాగరాజ్ అని, మహేష్ అని, ప్రేమ్ అని. సో వీళ్ళని ఎప్పటి నుంచో మీట్ అవుదాం అనుకుంటున్నా కుదరటం లేదు. సో ఇప్పుడు ఆల్రెడీ టైం అయితే వచ్చింది అనమాట. సో అందుకే మనం ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా మూడు వందల యాభై ఎంత చేంజ్ చెప్పాను కదా, ఆ ఎన్ని కిలోమీటర్స్ ఉంది. సో చూడాలి ఎంతసేపు ఏంటి అన్నది తెలియదు. మనకైతే ఒక మ్యాప్ పెట్టాడు. సో ఆ మ్యాప్ పట్టుకొని ఇంకా ఈ జనజీవన్ జగంతలో ఎలా వెళ్తున్నాం. సో కొంచెం ఈ మీమ్స్ అవి కూడా దీంట్లో కొంచెం ఎందుకో ట్రై చేద్దాం అనిపించింది, కొంచెం ఇదిగా కొంచెం సపోర్ట్ చేయండి friends. చూస్తున్నారు కదా, మనం అయితే దగ్గర దగ్గర ఒక థర్టీ కిలోమీటర్స్ వచ్చాం. ఇగో ఇప్పుడు ఈ లెఫ్ట్లో మీరు చూస్తున్నవన్నీ ఏంటి అంటే ఇంకా సౌండ్లు మీకు రికార్డ్ అవ్వట్లేదు కాబట్టి సరిపోయింది, కానీ అసలు బైక్ సౌండ్లతో పిచ్చెక్కిస్తుంది అనమాట. సో ఇవి ఏంటి అంటే ఇక్కడ నార్మల్గా బిఎండబ్ల్యూ, ట్రంప్, టైగరు, హస్ హస్ ఏంటో దాని పేరు మర్చిపోయాను, అదొక పెద్ద పెద్ద బళ్ళు అనమాట. ఇంకా ఇవి ఎలా ఉంటాయంటే ఇంకా వేరే లెవెల్ బళ్ళు. సో ఇవి ఏంటి అంటే ఇంతకు ముందు అక్కడెక్కడో మేము క్రికెట్ ఆడుతున్నప్పుడు బైకులు జమ్ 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 కనిపి, వీళ్ళు ఏంటి అంటే ఓన్లీ వీకెండ్సే వస్తారనమాట బయటికి. ఈరోజు సండే యాక్చువల్గా. సో ఇలా వచ్చి ఇన్ని కిలోమీటర్లు అని వెళ్ళి అన్ని కిలోమీటర్లు అయిపోయాక గప్చుప్గా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనమాట. సో ఇది ఆల్రెడీ జరుగుతుంది ఎప్పటి నుంచో. సో ఆ చివరి నుంచి లైనప్ ఈ చివరి వరకు ఉంది. సో జాయిన్ అవ్వాలి అంటే వీళ్ళతో కూడా జాయిన్ అవ్వచ్చు, కానీ మనది వీళ్ళతో కథ కాదు కదా. సో ఆల్రెడీ ఇంకొకటి వచ్చింది, మొత్తం కంప్లీట్ గేర్తో ఉన్నారు. వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా పర్లేదు కానీ గేర్ సెటప్ మెయింటైన్ చేయడం అయితే చాలా చాలా బెటరు. సో ఇది ఇక్కడ కథ. ఇంకా చూద్దాం ఈ బళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు రా బాబు. ఈ మైలేజ్లు వీటితోనే చుక్కలు కనబడతాయి, అంతేలే వీకెండ్ వచ్చే వాళ్ళకి అలాగే ఉంటుంది. ఈ మైలేజ్ టాపిక్ ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఇప్పుడు మన మై మన బండి ఇప్పటికీ పదిహేను వేల కిలోమీటర్లు తిరిగింది. పదిహేను వేల కిలోమీటర్లు డివైడెడ్ బై ట్వంటీ ఫైవ్ వేయండి. యాక్చువల్గా ఇప్పటికీ నేను ఆరు వందల లీటర్లు దీన్ని కొట్టించాను. ఆరు వందల లీటర్లు into one nought five average petrol cost వేసిన అరవై మూడు వేల రూపాయలు నేను ఓన్లీ ఈ బండి కొన్న దగ్గర నుంచి. ఇంకా రిమైనింగ్ అన్నీ సపరేటు, అన్నీ సపరేటు. ఇదే మనం ఎయిట్ ఫిఫ్టీకి చూసినట్టు సిక్స్ ఫిఫ్టీకి చూసినట్టయితే ఇది పదిహేను వేలు తిరిగినట్టయితే ఇప్పటికి వాళ్ళు ఎనిమిది వందల ముప్పై మూడు లీటర్లు ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఓ my God, ఇది చిన్న ఫిగర్ కాదనమాట. అందుకే పెద్ద బళ్ళు కొనే ముందు పదిసార్లు ఆలోచించండి, తర్వాత అసలు సరదా తీరుతుంది. ఇదే మనం త్రీ ఫిఫ్టీ సీసీకి వేస్తే పదిహేను వేల కిలోమీటర్లకి నలభై ఐదు యావరేజ్ చేసుకున్నా వాళ్ళు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టినట్టు. సో ఇది పదిహేను వేల కిలోమీటర్లకి నేను చెప్పిన కౌంటు. అదే వాళ్ళు ఇప్పటికీ ఎంత తిరిగి ఉంటారు, ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది బండి కొని. సో ఇదనమాట ఈ పెద్ద బళ్ళలో ఉన్న తలకాయ నొప్పి. ఇంకా ఈ స్పెండర్వి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పటిదాకా మీరు ఎంత తిరిగారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. సో ఇంకెక్కడి నుంచి మనం అయితే బయలుదేరిపోతున్నాం. ఇత్తానికి వీళ్ళు బళ్ళు అయితే ఈ రేంజ్లో తిరుగుతున్నాయి అనమాట. ఈ ప్రతి సండే తిరుగుతాయి నాకు తెలిసి, బళ్ళు అన్నీ ఇంతే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి సండే ఇలానే తిరుగుతాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు కనిపిస్తుంది ఉంది కదా, ఇదేంటి అంటే మాల్ ఆఫ్ ఏషియా. దీని గురించి ఆల్రెడీ మనం మంచి వీడియో అయితే చేసాం, ఇది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. కంప్లీట్ మన ఏషియాలో దొరికే top ten brands, top hundred brands అన్నీ ఇందులో మనకి ఉంటాయన్నమాట. సో ఇది ఇక్కడతో కథ. ఇంక ఈ మైక్ ఆగితే పనిచేస్తుంది అనమాట. మన మైకు గో ఇన్స్టాలో ఉన్న మైకు లేదు అంటే లేదు. సో నా పక్కన ఒక్కొక్కరు ఇంకా నూట యాభై వేగంతో వెళ్తున్నారు బళ్ళు వేసుకొని. ఆల్రెడీ మీకు కనిపిస్తూనే ఉంటుంది అనుకుంటున్నాను.
ఓకే, రికార్డ్ అవుతుందా? నాగరాజ్ గారు, రైట్ మనమైతే ఒక రూట్లో ఉన్నాం. రూట్ ఏంటి ఎక్కడ అన్నది నాకు కూడా తెలియదు. సో ఇక్కడైతే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వస్తుందంట, బట్ ఈ రూట్ అయితే మాత్రం ఇప్పుడే
చూస్తున్నారు కదా, యాజ్ యూజువల్ మన గూగుల్ మ్యాప్స్ అయితే తీసుకొచ్చి మంచి అడవి ప్రదేశంలో అయితే పడేసింది. బట్ నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ఎలా అయినా వెళ్ళిపోవచ్చు, కానీ ఎలా వెళ్తున్నాను అన్నదే ఇంపార్టెంట్. హైవే మీద వెళ్ళొచ్చు, ఇలా లూప్లోంచి కూడా వెళ్ళొచ్చు. ఆల్రెడీ హైవేలు చూసారు కదా, బోర్ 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 ఉంటాయి. సో చూద్దాం ఇవి ఎంతవరకు ఇలా ఉందండి. చూసారు కదా క్లైమేట్ అయితే నాకైతే బా కెవ్వు కేకలాగా ఉంది ఈరోజు రైడ్ మాత్రం. సో నేనైతే తప్పిపోయానని అర్థమవుతుంది, బట్ చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది. నాకు మ్యాప్ అయితే వేరే రూట్ చూపిస్తుంది, ఇంకా రూట్లు ఇవి అవి పట్టించుకోలేదు నేను, ఆరామ్సే పోతున్నాను. చూద్దాం ఎంత దూరం వెళ్తాం, మీరు కూడా చూసేసేయండి మొత్తం అంతా. ఇప్పుడు చూస్తున్న ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అటు కొబ్బరి చెట్లు లాగా లేవు, ఇటు ఇంకొకలాగా లేవు. కొబ్బరి చెట్టు చూసారు ఈ లెఫ్ట్లో ఉంది, కానీ ఇవి చాలా హైట్ ఉన్నాయి అనమాట. ఇలాంటివి చాలా చూసాను ఆల్రెడీ ఇప్పటిదాకా నేను. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. వచ్చాం ఏదో లైన్లోకి అలా పోతా ఉంది. మొత్తానికి నాకు లొకేషన్ అది మాత్రం చాలా సాటిస్ఫైడ్ నేనైతే. సో చూద్దాం ఇంకా ఎక్కడ దాకా వెళ్తాం ఏంటి అన్నది. పర్లేదు, not bad. ఇంకా పెట్రోల్ ఉన్నంత వరకు ఏం పర్లేదు, ఎక్కడ ఆగిపోం. నాకు తెలిసి దగ్గరలో ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నట్టు చరి ఛాయలు అయితే లేవు నాకు, అదైతే డ్యామ్ ష్యూర్గా చెప్పగలను నేను. మళ్ళీ మ్యాప్ అయితే ఎత్తుక్కుంటున్నాను అనమాట ఒక దగ్గర ఆగి. సో ఎక్కడో చూపిస్తుంది ఏదో అడవిలో ఉన్నానని. సో కానీ వెళ్ళడానికి ఒక రూట్ ఉంది. ఇది యాక్చువల్గా చాలా బాగుందనమాట. ఈ రోడ్డు ఏంటి అంటే, నేను ఇక్కడ ఒక ఆయన అడిగాను అనమాట. ఈ రోడ్డు ఏంటి అంటే చూ చూస్తున్నారు కదా, ఇది ఆల్రెడీ సిమెంట్ రోడ్డుతో ఉందన్నమాట కిందన. దానికి మాటి మాటికి వాటరింగ్ చేసుకోలేక వాళ్ళు ఏంటి అంటే ఈ పీచ్ ఉంటుంది కదా, పీచ్ వేసేసి దాని మీద వాటర్ వేశారు. సో ఇది ఒక్కసారి చేస్తే చాలంటే రోజు మొత్తానికి. ఇక్కడ యాక్చువల్గా వర్షాలు పడతా ఉంటాయి కాబట్టి ఇది మంచి అడ్వాంటేజ్ అనమాట వీళ్ళకి, ఎప్పటికప్పుడే ఉంటుంది. ఏదైనా ఓల్డ్ is gold అయ్యి ఖచ్చితంగా చెప్పాలి అంటే.
దానికి ఇప్పుడే నాగరాజు గారు అయితే కాల్ చేశారు. నాగరాజు గారు చెప్పిన విషయం ఏంటంటే, నీ ఆయన నాకు ఏదో ఒక మ్యాప్ ఇచ్చాడు, ఆ మ్యాప్ కాకుండా ఇది ఇంకెక్కడో కనెక్ట్ అయింది. అందుకే ఇంత అన్యాయమైన రూట్లోకి వచ్చాను నేను. ఇంకా వంద కిలోమీటర్లు రావడం ఏంటి అని గోల.
నాగరాజు గారికి కూడా ఒకటే చెప్పాను, ఏం పర్లేదులేండి, తప్పిపోయినా ఎంతో దూరం వెళ్ళిపోను కదా, ఇప్పటికి తిప్పి పెడితే నేను వంద కిలోమీటర్లు వచ్చారనమాట. సో తెల్లవారు నుంచి జర్నీలో ఉండే ఉన్నాను, కానీ క్లైమేట్ ఆపోజిట్ క్లౌడ్స్, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇది కదా జర్నీ ఫీల్ అంటే. సో డే టైం జర్నీ ఖచ్చితంగా సోలోగా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో కానీ ఇలా వస్తేనే కొన్ని కొన్ని విషయాలు కూడా అర్థమవుతాయి మనకి, అసలు ఎలా ఏం చేయాలి, ఎక్కడున్నాం, ఏంటి కదా అని. ఇలా తప్పిపోతే ఇంకా బాగుంటుంది. సో కొంచెం వైల్డ్ అడ్వెంచర్ చేద్దాం అన్న వాళ్ళు ఖచ్చితంగా ఎలా అయితే ట్రై చేయండి, లేదంటే మాత్రం అస్సలు చేయొద్దు. సో డే టైం అయితే ఇంకా మస్ట్ అండ్ షుడ్గా బెటర్ ప్రిఫర్ అనమాట, ప్రిఫరబుల్ అనమాట అది.
ఇప్పుడు కనిపిస్తున్న కొండ ఏదైతే ఉందో మీకు ఎంత కనిపిస్తుందో నాకు తెలియదు, నాకైతే అలా మేఘాలు ఫ్లో అయిపోవడం కూడా కనిపిస్తుంది. ఇది ఏంటి అంటే యాక్చువల్గా మధుగిరి అని ఒక ఇది ఉందన్నమాట. ఇక్కడ నుంచి బళ్ళారి ఒక రెండు వందల కిలోమీటర్లు ఉందంట, అక్కడ ఏదో బోర్డు కూడా ఉంది. అండ్ వచ్చిన రూట్ అయితే ఇది ఏదో రూట్లో వచ్చాను, బట్ ఫైన్, నైస్, బాగానే ఉంది. చిట్టి బ్యాగు, రెయిన్ కోటు, మన రాధికక్క, అంతే. ఇది కథ ఇక్కడికైతే. ఒక ఆయన చెప్పారు ఇప్పుడు అక్కడికి వెళ్ళండి బాగుంటుంది అని చెప్తున్నాడు, బట్ మన నాగరాజు గారు ఫోన్ ఎత్తలేదు, చూడాలి.
ఇంకా ఫైనల్గా చూడడానికి మీకు చూపించడానికి అంత ఇంట్రెస్టింగ్గా నాకేం కనిపించలేదు. సో అందుకే ఇంకెక్కడి నుంచి బయలుదేరిపోతున్నాం. కానీ ఇక్కడ కొండలు అయితే మాత్రం మామూలుగా లేవన్నమాట. చాలా విచిత్రంగా చాలా వెరైటీగా ఉన్నాయి. నాకు మేబీ ఫస్ట్ టైం అవడం వల్లేమో, చాలా ఇలాంటివి ఇంతకుముందు మనం ఎక్కడ చూడకపోవడం వల్లేమో. సో కొండలు అయితే చాలా బాగున్నాయి, ఒక మంచి షేప్లో ఉన్నాయి అండ్ ఒక మంచి దీంట్లో ఉన్నాయి అన్నమాట. సో అంతేకాకుండా ఇక్కడ ఇంకా ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఈ పెద్దది, దీని పేరు కూడా గుర్తులేదు నాకు, తెలుగులో గాలిమర, విండ్ టర్బైన్ అంటారు దీన్ని యాక్చువల్గా. యా, సో దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఇది కూడా ఉంది మనకి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఎందుకంటే రిటర్న్ వచ్చినప్పుడు చూసాను అనమాట నేను, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇక్కడ నుంచి ఇంకా ఈ నేచర్ చూసుకుంటూ బయలుదేరి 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 చాలా దూరం అయితే వచ్చాను. ఆల్మోస్ట్ బళ్ళారికి దగ్గరలో ఒక వంద కిలోమీటర్ల దగ్గరలోకి వచ్చాను. చెప్తున్నాను కదా, ఇక్కడ ఈ రాళ్ళు అవి ఉన్నాయి కదా, ఇవన్నీ జస్ట్ ఏదో తీసుకొచ్చి అలా పడేసినట్టు ఉన్నాయన్నమాట. మరి చూడాలి.
ఫైనల్గా ఈ రెయిన్ చిన్నది కాకుండా పోయింది, అలాగని చెప్పి పెద్దది కాకుండా పోయింది. ఇంకా మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. బండి ఆల్రెడీ రిజర్వ్కి వస్తుంది. బంకు లేకపోతే అప్పుడు తెలుస్తుంది సరదా నాకు. చూద్దాం కథ ఏంటన్నది, will see.
And ఫైనల్గా ఒక త్రీ ఇయర్స్ తర్వాత మొత్తానికి మన <clears throat> యోధులను అయితే కలిశాను. ఇంకెక్కడికి వెళ్తాను ఏంటి అన్నది ఖచ్చితంగా మీరు అప్డేట్లో ఉంటే అని తెలిసింది. వీడియోస్ ఖచ్చితంగా కంటిన్యూస్గా వస్తాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. Bye bye, see in the next vlog.
Like, share and subscribe.